రేపు మనకు బుధవారం, అలానే కాకుండా భోగి పండగ వస్తుంది కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఈ ఆకుని కాల్చండి. ఇలా కాలిస్తే మీకుండే సర్వ పీడలు పోతాయండి. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడతారు. తెల్లవారేసరికి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుందని పురాణాలలో చెప్పబడుతుంది. అయితే ఈ భోగి రోజున కొన్ని నియమాలను పాటించుకుంటూ ఎవరైతే ఈ పరిహారం చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం పూర్తిగా మారిపోతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ రోజున ఈ ఆకుని కాల్చటం వల్ల మీ జీవితంలో ఉండే అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుందండి. ఈ ఆకుకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ఆకుని ఖచ్చితంగా కాల్చండి. ముందుగా ఏంటంటే కనుక ఏ ఆకుని కాల్చాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.
చూడండి,
ఇక అలానే కాకుండా రేపు ఏంటంటే కనుక ఈ నెల అంటే పద్నాలుగు మనకు భోగి పండుగ వచ్చింది, బుధవారంతో కలిసి వచ్చింది కదా. అయితే ఈ రోజున ఏంటంటే కనుక భోగ భాగ్యాలను తెచ్చిపెట్టే రోజుగా పరిగణిస్తూ ఉంటారన్నమాట. ఈ పండగ రోజున భోగి వంటలు వేయటం, అభ్యంగన స్నానాలు చేయటం తద్వారా ఏంటంటే కనుక విశేషమైన ఫలితాలు వస్తాయని నమ్ముతూ ఉంటారు. ముఖ్యంగా భోగి పండగ నాడు చిన్నపిల్లలకి ఏంటంటే భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. అసలు భోగి పళ్ళు ఎలా పోయాలి, ఏ సమయాలలో ఏంటంటే కనుక పిల్లలకు భోగి పళ్ళు పోయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. రేపేంటంటే కనుక మనకు బుధవారంతో కలిసి భోగి వస్తుంది కదా. అయితే ఈ రోజు తప్పనిసరిగా ఏంటంటే ఆవు పిడకలతో భోగి మంటలు వేస్తే చాలా మంచిది. అలాగే మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ భోగి మంటల్లో వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రాలు బా అంటే దరిద్రాలన్నీ కూడా పోతాయి. మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయన్నమాట. భోగి మంటలను మహాయజ్ఞంగా భావిస్తారు. కాబట్టి భోగి మంటల్లో కొన్ని నల్ల నువ్వులను వేస్తే యజ్ఞం చేసి అంటే యజ్ఞం చేసినంత పుణ్యం మనకు లభిస్తుంది. భోగి రోజు ప్రతి ఒక్కరూ అభ్యంగన స్నానం చేయాలి. అంటే మీ శరీరానికి తలకు నువ్వుల నూనెను రాసుకొని వేడి నీటితో తలస్నానం చేయాలి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి వెంటనే. అలానే కాకుండా మీకు అనారోగ్యం ఉంటే అది కూడా తొలగిపోయి ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్య అంటే పరంగా మీకు చాలా చక్కగా కలిసి వస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా స్నానం చేయండి. ఈ భోగి పండగ రోజు నీళ్ళల్లో పసుపుని అంటే కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది. అలా చేయటం వల్ల కూడా మంచి ఫలితాలను అయితే చూస్తారు. ఈ రోజు భోగి నాడు తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి మామిడి తోరణాలను కట్టకండి. తద్వారా మీ ఇంట్లోకి మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముఖ్యంగా మీ ఇంట్లో అంటే వివాహం కాని ఆడపిల్లలు ఈ భోగి పండగ నాడు ముగ్గు పైన గొబ్బెమ్మలు పెడితే తద్వారా వివాహ యోగం అనేది కలుగుతుందన్నమాట. భోగి పండగ రోజున ఉదయం స్నానం చేసి ప్రతి ఒక్కరండి నువ్వులను అలానే బెల్లాన్ని తినాలన్నమాట. చిన్న పిల్లలకు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. పిల్లలకు నరదిష్టి తొలగాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే ఈరోజు తప్పనిసరిగా భోగి పళ్ళు పోయాలన్నమాట. భోగి పళ్ళకు మనం ఏంటంటే ఈ భోగి రోజే ఖచ్చితంగా పోస్తూ ఉంటారు. అలా పోయటం వల్ల సంవత్సరం అంతా కూడా వారికి చక్కగా ఉంటుందని భావిస్తూ ఉంటారన్నమాట. ఈ భోగి పండుగ రోజు పోస్తే మీ పిల్లల ఆయుష్ పెరుగుతుంది, విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా లభిస్తుందన్నమాట. ఈ భోగి పండుగ రోజు సాయంత్రం సమయంలో పిల్లల తలపైన భోగి పళ్ళు పోయాలి. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి మొదలుకొని ఏడు గంటల మధ్య ప్రాంతంలో పిల్లలకు భోగి పళ్ళు పోయాలి. అలా పోస్తే చాలా మంచిది. పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు కూడా భోగి పళ్ళు పోయవచ్చు. ఈ కొన్ని ప్రాంతాల్లో వివాహం కాని ఆడపిల్లలకు కూడా భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. మొదటిసారి మీ పిల్లలకు భోగి పళ్ళను పోస్తుంటే మీ పిల్లల అంటే వయసు బేసి సంఖ్యలో ఉన్న ఉన్నప్పుడు మాత్రమే పోయండి. అలా పోస్తే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. అయితే భోగి పళ్ళు పోసేటప్పుడు ఏంటంటే కనుక నానబెట్టిన శనగలు, చెరుకుగడ్డలు, చిల్లర నాణ్యాలు, బంతిపూల రెక్కలు, అక్షంతలు, అలాగే కాకుండా చాక్లెట్లు ఇవన్నీ కూడా కలుపుకొని మనం ఏంటంటే భోగి పళ్ళు పోస్తూ ఉంటాం కదా. అయితే ఇలా పోయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా పోయండి. ఇక అలానే కాకుండా మీరు ఏంటంటే కనుక ఈరోజు మీ పూజ గదిలో కృష్ణుడి విగ్రహం ఉంటే కృష్ణుడి విగ్రహం పైన కొన్ని భోగి పళ్ళు పోసి కృష్ణుడికి పచ్చి పాలను నైవేద్యంగా సమర్పించి ముందుగా మీ పిల్లలను ఆనందంగా అలంకరించండి. ఇలా అంటే అందంగా అలంకరించిన తర్వాత పిల్లలకు స్నానం చేయించి కొత్త వస్త్రాలు ధరించి నగలు వేసి అందంగా రెడీ చేయండి. మీ పిల్లలను తూర్పు ముఖాన కూర్చోబెట్టి ముందుగా తల్లిదండ్రులు పిల్లలకు భోగి అంటే భోగి పళ్ళు పోయాలన్నమాట. అలా పోస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మూడు సార్లు అంటే తిప్పుతూ దిష్టి తీసుకుంటూ పిల్లల పైన భోగి పళ్ళు పోస్తారనమాట. తద్వారా పిల్లలకు మంచి జరుగుతుంది, దిష్టి కూడా పోతుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా పోసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా పిల్లలకు భోగి పళ్ళు పోయడం వల్ల పిల్లల పైన ఉండే నరదిష్టి మొత్తం తొలగిపోయి పిల్లలకు ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అనంతరం వచ్చేసి ఈ రోజు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ ఆకుని కాల్చండి. ఈ ఆకుని కాల్చడం వల్ల అద్భుతమైన ఫలితాలను అయితే చూస్తారండి. ఈ ఆకు ఏంటంటే అతీత శక్తివంతమైన ఆకు కాబట్టి ఈ ఆకుని ఖచ్చితంగా కాల్చండి. ఈ ఆకు ద్వారా మీకు మంచి మేలు కూడా చేకూరుతుందన్నమాట. అదేనండి మనకు ఏంటంటే కనుక చెప్పాలంటే బిర్యానీ ఆకండి. బిర్యానీ ఆకుని కాల్చడం వల్ల అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము. ఆర్థికంగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది, ఫైనాన్షియల్గా కూడా బాగుంటుందని చెప్పొచ్చు. అందుకే మన ఇళ్లలో ఉండే బిర్యానీ ఆకుని తీసుకుని కాల్చడం వల్ల మన జీవితం అనేది పూర్తిగా మారిపోతుందన్నమాట. బిర్యానీ ఆకుకు అతీత శక్తి ఉంటుంది. బిర్యానీ ఆకు ఏంటంటే పరిహార పరంగా మనకు ఉపయోగపడుతుందండి. మన జీవితంలో మన జాతకంలో అనేక రకాల పీడలు ఉంటూ ఉంటాయి, నరదిష్టి ఉంటూ ఉంటుంది, చెడు దిష్టి, అలానే కాకుండా అనేక రకాల సమస్యలు కూడా వస్తూ ఉంటాయి కదా. అయితే ఆ సమస్యలన్నిటి నుంచి కూడా మీరు బయటపడాలంటే ఖచ్చితంగా ఈ ఆకుని కాల్చాలని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకొని ఈ ఆకుని తప్పనిసరిగా కాల్చండి. మన ఇళ్ళల్లో బిర్యానీ ఆకు ఉంటుంది కాబట్టి బిర్యానీ ఆకుని తీసుకోండి. అంటే బిర్యానీ ఆకు తీసుకునేటప్పుడు దానికి చిల్లు కానీ అలానే కాకుండా చినిగి కానీ లేకుండా చూసుకుని బిర్యానీ ఆకుని తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, పరిహారం సరిపోతుంది. ఇది మీరు ఉదయం భోగి మంటలు వేస్తారు కదా, అప్పుడు కూడా చేసుకోవచ్చు. అలా కుదరకపోతే సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే చేయండి. బిర్యానీ ఆకుని తీసుకున్న తర్వాత దానిపైన మీకుండే నరదిష్టి, చెడు దిష్టి, దిష్టి పీడలు ఇలాంటివి ఉంటాయి కదండి, వాటి గురించి ఏంటంటే కనుక దాని మీద రాయండి బిర్యానీ ఆకు మీద. అలా రాసేసి ఆ బిర్యానీ ఆకుని ఏంటంటే కనుక భోగి మంటల్లో వేయండి. అలా భోగి మంటల్లో బిర్యానీ ఆకుని వేయటం వల్ల అదంతా కూడా కాలిపోతుంది. దానితో పాటు మన నరదిష్టి, చెడు దిష్టి ఇవన్నీ కూడా ఉంటాయి కదా, మన కష్టాలు బాధలు అవన్నీ కూడా కాలిపోవటానికైతే ఎక్కువగా అవకాశాలు ఉంటాయండి. మర్చిపోకుండా ఈ పరిహారం అయితే చేసుకోండి. మనం ఏంటంటే బిర్యానీ ఆకే కదా, బిర్యానీ ఆకు వల్ల ఏం జరుగుతుంది, బిర్యానీ ఆకు వల్ల ఎలాంటి అంటే ఉపయోగాలు ఉండవు, ఫలితాలు రావనుకుంటారు. కానీ వాటి వల్ల మనకు చాలా ఉపయోగాలు ఉంటాయి, చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయండి. వాటిని చూసి మనం ఏంటంటే ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు అనమాట. చిన్న పరిహారమే పెద్దగా ఫలితాలను అయితే ఇస్తుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈరోజు బిర్యానీ ఆకుని కాల్చండి. బిర్యానీ ఆకుని కాల్చడం వల్ల అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడవచ్చు. ఆర్థికంగా కూడా మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇబ్బందులు అయితే ఉండవండి. మనకు మన దిష్టిని తొలగించుకోవటానికి, దరిద్రాలు దోషాలను పోగొట్టుకోవటానికి ఈ పరిహారం చక్కగా పనిచేస్తుంది. చాలా చాలా అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఇక ఈ ఆకుని ఈ విధంగా కాల్చండి. మీకు ఎన్ని బాధలున్నా సరే, ఎన్ని నష్టాలున్నా సరే, కష్టాలున్నా సరే ఆ ఆకు కాలే లోపే మీ కష్టాలకు పులిస్టాప్ పడిపోతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ ఆకుని కాల్చండి. ఈ రోజున మీరు ఏంటంటే కనుక ఇంట్లో ఈ కూరను అసలు వండకండి. ఈ కూర వండటం వల్ల ఏంటంటే కనుక మీ ఇంట్లో కష్టాలు ఏర్పడతాయి, బాధలు అంటే తలెత్తుతాయి. సంవత్సరం అంతా కూడా అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారండి. భోగి రోజు ఈ కూరను అసలు వండకూడదనమాట. ఈ కూర వండటం వల్ల ఏంటంటే కనుక మనమే కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతామన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈ ముల్లంగి, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే బీరకాయ, పొట్లకాయ, అలాగే వచ్చేసి గుమ్మడికాయ, పెసరపప్పు అస్సలు వండుకోకూడదండి. వీటి వల్ల మనకి ఏంటంటే కష్టాలు అనుభవించే అంత సిచ్యువేషన్లో మనం పడిపోతామని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. మనం మర్చిపోయి ఏంటంటే కనుక పప్పు చేసుకోవటం ఇలా చేస్తాం, కానీ పెసరపప్పుని వాడుతూ ఉంటారు చాలామంది కూడా. కానీ భోగి రోజు పెసరపప్పుని అసలు వండకూడదనమాట ఇంట్లో. దానివల్ల మనకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి పెసరపప్పు వదిలేసి ఇంకా మిగతా పప్పులు ఏవైనా సరే వండుకోవచ్చు. అంటే పెసరపప్పు ఒక్కటి మీరు అంటే వండకుండా మిగతా పప్పులు ఏది వండినా కానీ మీకు మంచిగా జరుగుతుంది. అంటే మీరు ఈరోజు బీరకాయ తింటే అనేక రకాల సమస్యలు వస్తాయండి, అనేక రకాల బాధలు ఏర్పడతాయి అన్నమాట. అలానే కాకుండా ఈరోజు ముఖ్యంగా పొట్లకాయ తింటే ఏంటంటే కనుక మీ జీవితంలో అంటే తీరిపోని దుఃఖం అనేది మిగులుతుంది. ఇంకా మీరు ముల్లంగి ఉంటుంది కదా, అది ముల్లంగి కాబట్టి మన జీవితం ముల్లోకాల్లో అంటే నరకాన్ని అనుభవించేంత సిచ్యువేషన్ అనేది మనకు వస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ఇవి అవాయిడ్ చేయండి. ఇక తర్వాత ఈరోజు కాకరకాయ కూడా తినకండి. అది చేదుగా ఉంటుంది కాబట్టి మన జీవితంలో చేదు అంటే చేదు వార్తల్ని తీసుకొస్తుందన్నమాట. దాన్ని కూడా అవాయిడ్ చేయడమే బెటర్ అనమాట అండి. ఇంకా అవి తినకండి. ఇంకా పుట్టగొడుగులు, చికెను, మటను ఇలాంటివి ఏవి కూడా నాన్ వెజ్ ఐటమ్స్ అయితే తినకూడదు. తింటే ఏంటంటే మనం కష్టాన్ని తెచ్చుకున్న వారం అవుతాం కాబట్టి వీటిని తినకపోవటమే బెటర్ అండి. ఇంట్లో ఏంటంటే ఈరోజు ముఖ్యంగా విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిదండి. లేదంటే లక్ష్మీదేవిని కూడా పూజించవచ్చు అనమాట. ఈ విధంగా పూజించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు అయితే మనం చూడొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ఇలా పూజ కార్యక్రమాలు చేసుకోండి. ఇలా చేసేసుకొని ఏంటంటే కనుక స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ రోజు విష్ణుమూర్తిని పూజిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఇలా ఈరోజు ఒక చిన్న దీపం పెట్టుకున్నా కానీ కోటి జన్మల పుణ్యం లభిస్తుందని కూడా శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ విధంగా ఏంటంటే కనుక విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని పూజించండి. లేదంటే లక్ష్మీదేవిని కూడా దీపధూప నైవేద్యాలతో పూజిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనం ఏంటంటే ఇంటి ముందు ముగ్గు వేస్తాం కదా, చక్కగా రంగవల్లు రంగవల్లులతో అలంకరించుకొని ఆ తర్వాత ఆ ముగ్గు మీద గొబ్బెమ్మలను పెడితే చాలా మంచిదండి. గొబ్బెమ్మలు పెట్టిన వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఇలా ఏంటంటే చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ ఈ యొక్క ఆకు పరిహారం చేయండి. అలానే కాకుండా బిర్యానీ ఆకుతో ఇప్పుడు చెప్పి ఇంకొక పరిహారం కూడా చేసుకోండి. ఇది కూడా మీ బాధల్ని సమస్యల్ని తీసేయడానికి ఉపయోగపడుతుంది. ఈ యొక్క పరిహారం ఎలా చేయండి అంటే కనుక ఈ రోజు రాత్రి పడుకునేటప్పుడు అండి బిర్యానీ ఆకుని తీసేసి చక్కగా మీరేం చేయండి అంటే కనుక ఆ బిర్యానీ ఆకు మీద రాయండి. మీకు వచ్చే చెడు కలలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఏవి కూడా రావద్దని దాని మీద రాయండి. ఒకవేళ ఈరోజు మర్చిపోయినా భోగి రోజు రాత్రి పడుకునేటప్పుడు బిర్యానీ ఆకు మీద ఏంటంటే కనుక చక్కగండి మీకుండే సమస్యలు బాధలన్నీ కూడా రాసేసి ఆ బిర్యానీ ఆకుని మీరు తలదిండు కింద పెట్టి పడుకొని తెల్లారి లేచిన తర్వాత దాన్ని భోగి మంటల్లో వేసి కూడా కాల్చొచ్చు. లేదంటే ఒకవేళ మనం భోగి మంట వేసుకోం కాబట్టి మీరేంటంటే నార్మల్గా మీ గ్యాస్ స్టవ్ కిందనే అంటే స్టవ్ దగ్గర పెట్టేసి కాల్చేయండి. అలా కూడా ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఎలా కాల్చినా కానీ మీ యొక్క జీవితం అనేది మారిపోయి మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా మంచి రిజల్ట్ కూడా వస్తుంది. కాబట్టి ఈ ఆకుని ఖచ్చితంగా కాల్చండి. మీరు బిర్యానీ ఆకు మీద దరిద్రాలు రాసి కాల్చిస్తే దరిద్రం పోతుంది. మీకుండే కష్ట నష్టాలు రాసి కాలిస్తే కష్ట నష్టాలు పోతాయి. చెడు కలలు వస్తున్నాయని బాధపడేవారు చెడు కలల వల్ల సఫర్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు బిర్యానీ ఆకు మీద చెడు కలలు రావద్దని రాసి కాల్చినా కానీ కలలు అనేవి రాకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట అండి. అందుకే ఈ విధంగా కూడా మీరు ఏంటంటే కనుక ప్రయత్నించవచ్చు అనమాట. ఇవి చిన్న చిన్న పరిహారాలు. వీటిని ఆచరించడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయండి. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆకుని కాల్చండి. ఎటువంటి సమస్య అయినా, కష్టమైన, దుఃఖమైన, దరిద్రమైన ఏదైనా సరేనండి తొలగిపోవటానికి అయితే ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బిర్యానీ ఆకు పరిహారం అయితే మర్చిపోకుండా చేసుకోండి. మనం ఏంటంటే బిర్యానీ ఆకే కదా, దీనివల్ల ఏం జరుగుతుంది అనుకుంటాం, కానీ దానివల్ల చాలా జరుగుతాయని చెప్పొచ్చు. అలానే ఈరోజు గోమాతకు ఆహారంగా నానబెట్టిన బియ్యము తినిపిస్తే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. ధనపరంగా ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అలానే నరదిష్టి ఎక్కువగా ఉండే వాళ్ళు ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, భోగి మంటల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే నరదిష్టి పోతుందన్నమాట. అలానే భోగి అంటే మంటల వేడి నుంచి మన కాళ్లకు అంటే తగిలించుకుంటే కూడా మన శరీరం అనేది నెగిటివ్ ఎనర్జీని కోల్పోయి పాజిటివ్ ఎనర్జీని తీసేసుకుంటుంది. మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. భోగి మంటలు పూర్తయిన తర్వాత అక్కడ ఉన్న బూడిద బూడిదను మీ ఇంటికి తెచ్చుకొని మీ పిల్లలకు బొట్టులాగా పెట్టండి. అలా పెడితే మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడవు. భోగి మంటల దగ్గర కొంచెం నిప్పులు ఉంచుకొని ఆ నిప్పుల పైన సాంబ్రాణి వేసి మీ ఇల్లంతా ధూపం చూపిస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. అలా చూపించటం వల్ల కూడా ఇంటి పరంగా కూడా బాగా కలిసి వస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. భోగి రోజు సూర్యభగవానుడికి నమస్కారం చేసుకుని ఆదిత్య హృదయాన్ని చదవండి, మంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. అలాగే భోగి పండగ రోజున ఇంట్లో బొమ్మల కొలువు పెడితే చాలా మంచిది. బొమ్మల కొలువును సాక్షాత్తు లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి మీ ఇంట్లో బొమ్మల కొలువు చేస్తే అంటే నిర్వహిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలానే కాకుండా మీకుండే కష్టాలన్నీ కూడా తీరుస్తుందని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి వీలుంటే ఇది కూడా చేసుకోండి, మంచి ఫలితాలను అయితే అంటే పొందండి. ఇక అలానే కాకుండా ఇలా చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ ఇంట్లో ఈ కూర వండకుండా చక్కగా ఏంటంటే కనుక జాగ్రత్తలు తీసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో పాటు అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్న పరిహారాలండి, తప్పక ఆచరించండి. ఆచరించేసి ఫలితాలు పొందండి. ఇంట్లో మీ మనకు తోచిన విధంగా అండి ఇలా ఏంటంటే కనుక పిల్లలకు భోగి పళ్ళు పోయటం, బొమ్మల కొలువు చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కొన్ని వంటలు చేయకపోవటం, ఇదంతా కూడా మన మంచికనమాట. మనకు కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ సంక్రాంతి కాబట్టి మనకి సంవత్సరం అంతా కూడా కష్టాలు ఏర్పడకుండా బాధలు రాకుండా ఉండాలంటే ఇలాంటి నియమాలు తప్పక ఆచరించాలని పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుందండి. మర్చిపోకుండా ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించి మీరు ఫలితాలు అనేవి తప్పనిసరిగా పొందండి, తిరుగుండదు.